అన్న మాట్లాడా ఎన్ని ఎకరాలు?
5.
ఎన్ని ట్రిప్పులు అయినాయి?
10.
10 ట్రిప్పులు అయినాయి. మరి ట్రిప్పులు అంటే ఇప్పుడు ఎంత నష్టం ఎంత అయింది? ఎన్ని కొట్టుకుపోయినాయి?
అన్ని మోర్లకి వెళ్ళి తీసింది, అన్ని పోయింది. మోర్లకి వెళ్ళి తీసి మొత్తం మోర్లే అందులో పోసి అన్ని పోయింది.
10 ట్రిప్పులు అంటే మనకు 10 లక్షలు వచ్చినా ఎంత వస్తుంది?
రావు. మూడు వస్తాయి.
10 ట్రిప్పుల వడ్లు
మూడే వస్తాయి, 3 లక్షలు.
30,000 లెక్కేసుకోవాలి.
3 లక్షలు.
18 క్వింటాలు 15 క్వింటాలు వేసుకోవాలి ట్రాక్టర్.
అంటే హార్వెస్టర్ డబ్బాలు 10.
అడిగి వచ్చి చాలా రోజులు అయినా కానీ వాళ్ళు పని తీరలేదు.
పని తీర్చింది ఇస్తామని అన్నారు. ఇక ఆయన చచ్చిపోవడంతో అవి పట్టిన కుప్ప పోసి ఇంకో మార్చరత్తే ఇస్తామంటే నేర్పినాం. ఇక అయ్యేది, కాంట అయ్యేది.
అసలు కాంట అయ్యేది.
వచ్చినాయి మార్చారు 18 వచ్చినాయి ఇస్తామన్నారు. ఇక ఇంకొక పాయింట్ అత్తే ఇస్తాం, కొంచెం నేర్పుండ్రు అంటే నేర్పినాం.
మరి తుఫాన్ లేచిందని చెప్పలే వాళ్ళు?
చెప్పిండ్రు కానీ మరి రేకుల కింద ఉన్నాయి కదా,
మార్కెట్ అధికారులు
రేకుల కిందనే ఉన్నాయి కదా, మంచిగా సేఫ్టీగానే ఉన్నాయి. పొద్దుగా దానికి కావాలి కాసిన
రేకుల కింద ఉన్నాయి కానీ చివరికి ఉన్నాయి మొత్తం. చివరికి ఉంటే వరద మొత్తం వచ్చి
మొత్తం అవి మా గననే పల్లె తీసి అన్ని పోసి మోసినాం.
నేనే పోసింది మొత్తం 30 కట్టల దాకా.
అందులో మోర్లు మొత్తం రెండుకున్నాయి. ఇక అవే మిగిలినాయి.
ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
ఆ మోర్లే మోర్లే
మోర్లే మళ్ళీ
ఒక ట్రాక్టర్ మాత్రం.
అవే ఈ సంచులు నింపుకున్నాయి.
సంజయ్ అన్న మాట్లాడినా నిన్న?
మాట్లాడు వస్తా అన్నాడు.
వస్తా అన్నాడు.
అన్నాడు.
నీకు ఏమి నష్టం జరిగింది, గవర్నమెంట్ నుంచి రావాలనా లేకపోతే ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తామన్నాడు, బాధపడకని చెప్పిండు.
ఏడవకు అన్నాడు. చెప్పిండు. నేను 15 తారీఖు నాడు వస్తా, నేను వీళ్ళని పంపిస్తాను, నేను ఏడవకు, నువ్వు తిను, నువ్వు బాధ కొద్దున్నావు, నేను 15 తారీఖు నాడు వచ్చి ఇంకా నేను ఏమన్నా సాయం చేస్తాను సుధా ఫోన్లో
సంపద
ఇక్కడ కూర్చో.
మాట్లాడి చెప్పిండు.
అన్న ఢిల్లీ ఉన్నాడు, అటు మణిపూర్ పోయిండు, ఈశాన్య రాష్ట్రాలకు గవర్నమెంట్ ప్రోగ్రామ్ కదా, ముందే డిసైడ్ అవుతుంది కాబట్టి అటు పోయినరు.
చెప్పిండు నేను అత్త 15 తారీఖు నాడు అత్త, 15 తారీఖు నాడు అత్త, నువ్వు ఏడవకు, నువ్వు తిను, నేను నీకు ఇంకా నేను సాయం చేస్తాను సుధా చెప్పిండు. నేను వీళ్ళని పంపిస్తా, నీకు సాయం చేస్తా, నువ్వు బాధ పెట్టుకోకు, నువ్వు బాధలు ఉన్నావని మాట్లాడిండు, చెప్పిండు, అన్నీ చెప్పిండు.
అన్నా.
ఇప్పుడైతే 50,000 ఇచ్చిండ్రు సంజయ్ అన్న.
ఇచ్చిండు, మాట్లాడు.
నేను మళ్ళీ కూడా చేస్తాను.
చేస్తా అన్నాడు. 15 తారీఖు నాడు వస్తా, నేను అందినంత సాయం చేస్తా, నువ్వు బాధపడకు, ఏడవకు, నువ్వు మత్తు బాధలు ఉన్నావు అని బాధ అనిపిస్తాను. నిన్ను చూస్తే బాధ అనిపిస్తాను. మేము నీకు అందినంత.
ఓకే. అంతకుముందు రోజు నిన్న కూడా, నిన్న వర్షం కురవలేకున్నా మొన్న మొంథా తుఫాను ఎఫెక్ట్తోని తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో అధిక వర్షపాతం నమోదు కావడం వల్ల హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలో ఉన్న కోహెడ కానీ, హుస్నాబాద్ టౌన్ కానీ, హుస్నాబాద్ రూరల్, అక్కన్నపేట, అదేవిధంగా హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి సైదాపూర్, చిగురుమామిడి మండలాల్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చేటువంటి సమయానికి ఈ మొంథా తుఫాను పేరుతో రైతుల పాలిట ఒక మరి శాపంలా మారి తీవ్రమైనటువంటి వర్షం, అదేవిధంగా వరద, ఆ వరద వల్ల కోయని పొలాలు, పంట పొలాలు నీట మునిగినాయి. అదేవిధంగా వరి కోతలై మరి కల్లాల మీద ఉన్నటువంటి వడ్లన్నీ కూడా తడిసిపోయినాయి. మార్కెట్ యార్డుల్లో పోసి తూకానికి సిద్ధంగా ఉన్నటువంటి వడ్లు కూడా మరి కొట్టుకొని పోయినాయి. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మార్కెట్ యార్డు పోయిన తర్వాత ధాన్యం సేఫ్గా దానికి ఒక రక్షణ ఉంటుందని ఎవరైనా భావిస్తారు. కానీ హుస్నాబాదు మార్కెట్ యార్డు పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. అందులో ఆ మార్కెట్ యార్డులో 10 ట్రిప్పుల మరి వడ్లను, వరి ధాన్యాన్ని పోసుకున్నటువంటి కేడిక తారవ్వ గారు అక్క, మరి ఆమె యొక్క ధాన్యం అంతా కూడా ఆ వరదకు, తీవ్రమైనటువంటి వరదకు మార్కెట్ యార్డ్ నుంచి పోయినటువంటి వరద నీళ్ళకు కొట్టుకుపోయింది. ఆమె కన్నీరు మున్నీరుగా మరి విలపించినటువంటి నేపథ్యం, ఆమె యొక్క ఆవేదన, ఆమె రోదనను విన్నటువంటి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు తారక్క యొక్క వీడియోను చూసి చలించి తక్షణ సాయంగా వెంటనే మరి 50,000 నేను ఇస్తున్నా, పంపిస్తున్నా, మీరు వెళ్ళి వారికి ఇవ్వండి. మళ్ళీ కూడా నేను వస్తా. ఈ 50,000 రూపాయలు తారక్కకి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను అనుకోకుండా ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో మణిపూర్కు వెళ్తున్నా. అది అడ్వాన్స్గా మరి ఫిక్స్ అయినటువంటి ప్రోగ్రాం కాబట్టి అది పోస్ట్పోన్ చేసుకోలేము. ఈశాన్య రాష్ట్రాల పర్యటనకు వెళ్తున్నా, వచ్చిన తర్వాత మన మహిళా రైతు తారక్క గారిని కూడా కలుద్దాం మనం అని చెప్పి తక్షణ సాయంగా 50,000 రూపాయలు పంపించడం జరిగింది. ఇంకా రావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా ఇట్లాంటి నష్టపోయినటువంటి మరి రైతులకు రావాల్సినటువంటి ఏదైతే పరిహారం ఉందో అది మనం కేంద్ర ప్రభుత్వ ప్రకారం మరి ప్రభుత్వం తరఫున సరైనటువంటి న్యాయం చేద్దాము, వారికి నష్టపరిహారం సరే అందే విధంగా చూద్దామని చెప్పడం జరిగింది. ఇది ఈరోజు మన మిత్రులందరితో కూడా వచ్చి వారికి 50,000 రూపాయలను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అక్క ఎందుకు బాధపడొద్దని చెప్తున్నాం. ఎందుకంటే వడ్లు కళ్ళంలో పోసిన తర్వాత వాళ్ళ అల్లుడు చనిపోవడం, ఆ తూకం లేటు కావడం, బాధలో బాధ, అంటే గోరు మీద రోకలి పోటులాగా దెబ్బ మీద దెబ్బ తగిలినట్టుగా వారికి తీవ్రమైనటువంటి ఆవేదన ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ నేను బాసటగా ఉంటా, ఆమెకు ధైర్యం చెప్పండి అని చెప్పిండు. రాబోయే కాలంలో భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా ఆమెకు మనం తగిన విధంగా సాయం చేద్దామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరి అక్కకు బాధపడొద్దని, మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో అనుకోకుండా ఏర్పడ్డటువంటి విపత్తును స్పందించి తక్షణమే మరి సాయం చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రుల వారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరి తెలియజేస్తున్నాం.
మాది పోతారం తారవ్వ. 5 ఎకరాల కేడుకొల్లం, 5 ఎకరాల వరి పెట్టినాం, 10 ట్రిప్పులు అయినాయి. ఎండ పోసినాం, ఇక రేపైతే అమ్ముడు పోవు. అంతటా షెడ్ కింద నేర్పుకున్నాం. పొద్దుక దానికి కావలున్నాం, ఏం రాలేదు. ఈ రాత్రి వర్షానికి ఒక కిత్తు లేకుండా పోయి మోర్లో పడ్డాయి. ఆ మోర్లే కొన్ని తీసుకొని బయట పోసుకున్నాం. ఇక మా కాడ కనబడేటి మా వడ్లన్నే లేవు. మీకు నమస్కారం అండి. అందరు వచ్చి
నిన్న
నిన్న ఫోన్లో మాట్లాడింది ఎవరు?
అన్న మాట్లాడిండు, బండి సంజయ్ అన్న మాట్లాడిండు, నువ్వు ఏడవకు, నీకు నేను సాయం చేస్తాను, నువ్వు ఏడవకు, నేను ఎన్ని పోయినా అన్ని కట్టిస్తా, నేను మళ్ళీ 15 తారీఖు నాడు వస్తా, నువ్వు బాధపడకని చెప్పిండు. మాట్లాడిండు ఫోన్లో, నువ్వు అసలు బాధపడక, ఏడవకు, నువ్వు బాధలు ఉన్నావు కదా, నీ అల్లుడు చచ్చిపోయిండు అంటాను, నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు ఏడవకు, నీకు నేను అందినంత సహాయం చేస్తా అని చెప్పిండు, మాట్లాడిండు ఫోన్లో.
ఓకే అమ్మా.
నేను పంపిస్తా, నేను వస్తా మీ ఇంటికి అని చెప్పిండు. చెప్పి గుండు, నేను నీకు నాకు అందినంత సాయం చేస్తాను అని చెప్పిండు.
ఓకే అమ్మా.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.